తనూజ ఈరోజు లైవ్ చూసినప్పుడైతే మీరు లైక్ నాకు ఆబ్వియస్గా ఎవరికి వాళ్ళు విన్ అవ్వాలని ఉంటుంది. నేను కాకుండా ఈ నైన్ మెంబర్స్లో, ఇప్పుడున్న టాప్ నైన్ మెంబర్స్లో ఎవరు విన్ అవ్వాలని అనుకుంటున్నానంటే నాకు కళ్యాణ్ విన్నర్ అవుతే చూడాలని ఉంది. అసలు fantastic word, super Tanuja, no words to replace at all. జెన్యూన్గా చెప్పావు. లైక్ తన ఫ్రెండ్ అయినప్పటి నుంచి, తన ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి త Kalyan the way he behaves, the way he stands, like తన గురించి పాజిటివ్గా చెప్పింది ఫస్ట్ టైం. నిజంగా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే అంత జెన్యూన్గా చెప్పడం అనేది చాలా గొప్ప కదండి. నా కళ్యాణ్ కాంపిటీషన్ అయినప్పటికీ కూడా కళ్యాణ్ విన్ అయితే నాకు సంతోషం అని చెప్పడం చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఆ వర్డ్స్ ఆమె చెప్పినప్పుడైతే చాలా సంతోషం. ఇంకా ఫ్యాన్స్ అందరూ కూడా పండగే పండగ చేసుకుంటారు. తనూజ ఫ్యాన్స్ కూడా, తనూజ అభిమానులు కూడా కళ్యాణ్ కూడా ఓటేసి, కళ్యాణ్ కూడా సపోర్ట్ చేసి తనూజ కోరికను మీరందరూ తీరుస్తారని నేను అనుకుంటున్నాను. పర్సనల్గా నా రిక్వెస్ట్ కూడా, నా కళ్యాణ్ అంటే చాలా అభిమానం. తను సోల్జర్ కదండి, తన దేశానికి సేవ చేస్తున్నాడు. కనీసం మనకు ఇలా అయినా తనకు సేవ చేసే అవకాశం వచ్చింది. సో నేనైతే తనకు సపోర్ట్ చేసి తనకు ఓట్ చేస్తే మంచిదని నేను భావిస్తున్నాను. Thank you, thanks a lot.